ఏమంటే ఇది విన్నారా? ఈరోజు వచ్చేటప్పటికి మా అంకుల్ గారు షాప్ దగ్గరికి వచ్చేసాం. ఎప్పుడు నేను టేస్ట్ చేసేది ఇక్కడ అనమాట. అంకుల్ గారు ఒకసారి మన ఛానల్కి హాయ్ చెప్పండి అంకుల్ గారు. Okay okay. ఎప్పుడు నేను ఎక్కడికి వచ్చినా మేము 3 వారం ఇక్కడే టేస్ట్ చేస్తాను. చాలా రీజనబుల్ అనమాట, affordable prices with better quality అనమాట. అంకుల్ గారు ఏమేమి పెడతారు మీ దగ్గర?
Ganesh tiffin centre.
Ganesh tiffin centre అనమాట, mummidivaram దగ్గర. లొకేషన్ అనేది నేను డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేటప్పటికి ఇది దోశలు అనమాట. 5 రూపాయల దోశలు, అలాగే తక్కువ ప్రైజెస్లో అఫోర్డబుల్ ప్రైజెస్లో మనకి అందిస్తున్నారు. అలాగే వచ్చేటప్పటికి ఎగ్ దోశ కూడా ఉంటుంది, డబుల్ ఎగ్, సింగిల్ ఎగ్, అంతేకాకుండా ఇడ్లీ కూడా ఉంటుంది అంకుల్ గారి దగ్గర. ఇది లొకేషన్ వచ్చేటప్పటికి శ్రీ బాలాజీ ఎదురుగుండా ఉంటుంది. మేము చదువుకున్న రోజుల దగ్గర నుంచి ఇక్కడే టేస్ట్ చేసేవాళ్ళం. అప్పటి నుంచి ఇప్పటివరకు టేస్ట్ ఎక్కడ మారలేదు. చూసారు కదా జనాలు అందరూ. అండ్ మీరు రెగ్యులర్ కస్టమరా? రెగ్యులర్ కస్టమరా? ఎలా ఉన్నది టేస్ట్?
టేస్ట్ చాలా బాగుంటుంది.
టేస్ట్ చాలా బాగుంటుందంట. చూసారు, ఆయన మాటల్లోనే తెలిసిపోతుంది టేస్ట్ ఎంత బాగుంటుంది అనేది. మీరండి, మీరు చేయడానికి వచ్చారా? ఎప్పుడు ఇక్కడే చేస్తుంటారా టిఫిన్? ఎలా ఉంటుంది మరి? ఓకే, ఏమేమి టేస్ట్ చేశారు ఇప్పటివరకు? Egg dosa. Okay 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 okay. తమ్ముడు వెళ్ళరా తమ్ముడు. తమ్ముడు వీడియోని చూసేటప్పుడు పారిపోతున్నాడు. ఎలా ఉంటుంది తమ్ముడు?
చాలా బాగుంటుంది అన్న.
చాలా బాగుంటుంది. ఏమేమి టేస్ట్ చేసావు ఇక్కడ?
ఇక్కడ అన్నీ టేస్ట్ చేశాను, రోజు ఎక్కడ తింటాను.
రోజు ఇక్కడే చేస్తావా? ఓకే, రెగ్యులర్ కస్టమర్ అనమాట. ఎప్పుడు మోస్ట్లీ నువ్వు టేస్ట్ చేసిన ఐటమ్స్లో ఏది బాగా నచ్చింది నీకు?
నన్ను
అంకుల్ గారి దగ్గర చాలా టైప్స్ ఉంటాయి కదా.
10 రూపాయల దోశలు ఎక్కువ తింటాను.
10 రూపాయల దోశలా? Okay okay. మేము చదువుకున్న రోజుల దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా అంతే కాస్ట్. అంటే అఫోర్డబుల్ ప్రైజెస్, అంటే అతి తక్కువ ధరలో ఒక సామాన్యుడు కూడా తీసుకునే విధంగా తక్కువ ప్రైజెస్ విత్ బెటర్ క్వాలిటీ అనమాట ప్రొవైడ్ చేస్తున్నారు అంకుల్ గారు. ఇంకో ఆంటీ గారు అనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే అంకుల్ గారు, అదే ఆంటీ గారు అనమాట. టేస్ట్ ఎక్కడ మారలేదు. అలాగే చట్నీ కూడా 2 టైప్స్ ఆఫ్ చట్నీస్ ఉంటాయి. ఒకటేమో కారం చట్నీ, ఇంకోటి వచ్చేటప్పుడు కొబ్బరి చట్నీ.
అమ్మాయి కలిసి
అంకుల్ గారు ఎన్ని ఇయర్స్ అయ్యింది ఇది స్టార్ట్ చేసి?
స్టార్ట్ చేసి 40 ఇయర్స్ అయింది.
40 ఇయర్స్. 40 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు.
20 ఇయర్స్ అవుతుంది.
ఇక్కడికి వచ్చి 20 ఇయర్స్ అవుతుందంట. మేము చదువుకున్న దగ్గర నుంచి ఇక్కడే అనమాట టేస్ట్ చేసేది. ఈవినింగ్ స్టడీ అవర్స్లో కావచ్చు, ఇక్కడే టేస్ట్ చేసి వెళ్ళేవాళ్ళం. ఈ లొకేషన్ వచ్చేటప్పటికి శ్రీ బాలాజీ కాన్వెంట్ ఎదురుకుండా ఉంటుంది ఇది గణేష్ టిఫిన్స్ అనమాట. తప్పకుండా రండి, తప్పకుండా విజిట్ చేయండి. అలాగే మీరు ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు, ఇక్కడే కావాలంటారనమాట. ఇంకో స్కూల్ తమ్ముళ్ళు కూడా ఉన్నారు, ఇంకో చక్కగా చూస్తున్నారు ఎప్పుడు టిఫిన్ నా దగ్గరకు వస్తుందని ఆశ ఎదురు చూస్తున్నారు పాప పిల్లలు. ఇంకో బాలాజీ ఇంకా హాయ్ చెప్పండి బ్రో, హాయ్ చెప్పండి మన ఛానల్కి, హాయ్ చెప్పండి, హాయ్ హాయ్. మరి తప్పకుండా రండి, తప్పకుండా విజిట్ చేయండి. ఇంకా మరిన్ని తిండి ముచ్చట్లతో మీ ముందు ఉంటాను. ఇట్లు మీ ప్రేమతో AMALAPURAM KURRADU. Thank you and subscribe our channel.